హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పులిచింతల ప్రాజెక్ట్. చూడండి, ఈ కొండలు కనబడేదంతా ఆంధ్రప్రదేశ్ కిందకు వస్తుంది. ఈ సన్సెట్ కనబడేది ఇదంతా మనకి తెలంగాణ కిందకు వస్తుంది. రెండింటికి మధ్యలో ఉన్న బోర్డరులో ఉన్న బ్రిడ్జి పులిచింతల ప్రాజెక్ట్. అద్భుతమైన దృశ్యం. ఒకటి ఒకటో రెండో గేట్లు తీసి ఉన్నారు. చూడండి, అద్భుతమైన వాటర్, ఆ గేట్లు ఈ పనితనం ఇదంతా రాజశేఖర్ రెడ్డి గారి యొక్క అద్భుతమైన ముందు చూపుతో ఈ పులిచింతల ప్రాజెక్ట్ అనేది ఎంతో అందంగా రూపుదిద్దుకున్నది. పర్యాటక కేంద్రంగా చాలా అభివృద్ధి చెందుతున్నది. చూడండి, సన్సెట్ అన్నమాట అది మీరు చూసేది. అది మన తెలంగాణలో అద్భుతంగా కనబడుతుంది. ఇప్పుడు నేను నడిచే ఏరియాలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉన్నాం. ఇటుపక్క నాగార్జున సాగర్ నుంచి వచ్చే వాటర్ అంతా బ్యాక్ వాటర్ కిందగా ఆగుతుంది. నాగార్జున సాగర్ శ్రీశైలం డ్యామ్ నుంచి వచ్చే వాటర్ అంతా ఇటువైపు స్టోరేజ్ కెపాసిటీ అన్నమాట. దీనికి రైట్ సైడ్ ఇప్పుడు ఈ గుట్టలు ఉన్నదంతా ఆంధ్రప్రదేశ్. దీనికి రైట్ సైడ్ అంటే ఇప్పుడు డ్యామ్ ఉన్నది. డ్యామ్ ఉన్న కుడివైపు భాగంలో కిందకి అంటే ప్రకాశం బ్యారేజీ, విజయవాడ ఆ ఏరియాకి నీళ్లు వదలబడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, అది అద్భుతమైన పర్యాటక ప్రాంతం అండి. చూసి తరించండి.
మాయా ఒక స్టిల్ చెప్పు మాయా, ఎట్ట కొట్ట.
బ్యాక్ వాటర్ అంతా బ్రహ్మాండంగా ఉన్నది. సన్సెట్ సన్ రైజ్ మంచిగా కనబడుతూ ఉంటుంది. ప్రాజెక్టులో ఒక్క గేటు ఎత్తారు. ఇదిగో మీరు చూస్తున్నది గేటు ఎత్తిన ఇక్కడ నుంచి వాటర్ కిందకి పోతూ ఉన్నది. ఇది గేటు. చూడండి ఎంత నాణ్యంగా చేశారో, చాలా మందంగా ఉన్నది. ఈ గేటుని పైకెత్తి నీళ్లు కిందకు వదులుతున్నారు ఒక్క గేటు ద్వారా. ఆ రెండో గేటు కూడా ఎత్తారు. మొత్తం రెండు గేట్లు రెండు గేట్ల ద్వారా నీళ్లు కిందకి వదులుతున్నారు. చూడొచ్చు మీరు, అటుపక్క ఒక గేటు, ఇటుపక్క ఒక గేటు. అది అది ఫ్రెండ్స్ పులిచింతల ప్రాజెక్టు యొక్క అద్భుతమైన దృశ్యం. ఈ గేట్ ఎత్తలేదు, దీని పక్కనున్న గేట్ ఎత్తారు. అలాగనే ఇటుపక్క ఉన్న గేట్ని కూడా ఎత్తారు. రెండు గేట్లు ఎత్తారు. రెండు గేట్ల ద్వారా ప్రకాశం బ్యారేజీకి నీళ్ళని కిందకి వదులుతున్నారు ప్రాజెక్ట్ అధికారులు. చూసి తరించండి.